Mass TV news కి స్వాగతం. పట్టణ ప్రధాన రోడ్లన్నీ పసుపు మయంతో నిండిపోయింది. రెపరెపలాడుతున్న పసుపు జెండాలు పట్టుకుని కార్యకర్తలు ఉత్సాహంతో ఉరకలేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. జగన్ అరాచక పాలనను ప్రజలకు తెలియజేయడానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో కలిసి నియోజకవర్గంలోని ఐదు మండలాలలో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి సునీల్ కుమార్.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను తెలుపుతూ సంపూర్ణ మద్యం నిషేధమంటూ మోసపూరిత మాటలు, అక్రమాలు, అన్యాయాలు ఎండగడుతూ మభ్యపెట్టిన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క అరాచకాలను వివరించడానికి మడకశిర నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో హెడ్ క్వార్టర్స్ మీదుగా ఈ బైక్ ర్యాలీ కొనసాగుతుందని తెలిపారు. రెండు వేల ఇరవైలో చేసిన సర్వేలో దాదాపు ముప్పై నాలుగు పాయింట్ ఐదు శాతం మద్యం సేవిస్తున్నారని తెలిసింది. రెండు వేల ఇరవై ఒకటి నేషనల్ హెల్త్ సర్వే ప్రకారం ముప్పై ఒకటి పాయింట్ నాలుగు శాతం మంది మద్యానికి బానిసయ్యారు. సంపూర్ణ మద్య నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి మహిళలకు మాటిచ్చి మోసం చేశారు. మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్మోహన్ రెడ్డి అన్ని తుంగలో తొక్కి ఆర్థికంగా బలపడడానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు డబ్బులు పంచిపెట్టడానికి దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. మడకశిర నియోజకవర్గం చుట్టూ కర్ణాటక సరిహద్దులు ఉండడం వలన బెల్ట్ షాపుల్లో కర్ణాటక మద్యాన్ని విచ్చలవిడిగా వైఎస్ఆర్సీపీ నాయకులు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఈరలకప్ప కర్ణాటక మద్యం అమ్ముతున్నాడనే కేసులో అతనిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. త్వరలో ఆ ఎఫ్ఐఆర్ను విడుదల చేస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల్లో గెలిచి సంపూర్ణ మద్యపానం నిషేధం చేసే విధంగా చూస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసుకోవాలని తెలిపారు.
ఖాతాల్లోకి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావాలి కాబట్టి మద్యపాన షాపుల్లో వీళ్ళంతా మద్యం షాపుల్లో డిజిటలైజేషన్ కాకుండా అడ్డుకున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు తెలుసు, మడకశిర నియోజకవర్గం అనేది కర్ణాటకకు ఆనుకున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, అక్రమ మద్యం కర్ణాటక నుంచి తీసుకొచ్చి వాళ్ళ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు. అదేవిధంగా నేను ఒక విషయం చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి ఈర్లకప్ప గారి ఈర్లకప్ప గారి మీద అక్రమ మద్యం కేసు నమోదైంది. దాని తాలూకు ఎఫ్ఐఆర్ కూడా, ఛార్జ్ షీట్ కూడా తొందరలో రిలీజ్ చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడు సోదరుడైనటువంటి అనిల్ రెడ్డి గారు, ఈ తతంగమంతా నడిపి నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు అనిల్ రెడ్డి గారు. అదేవిధంగా మద్యం అమ్మకాల మీద వచ్చినటువంటి ఆదాయాన్ని వీళ్ళందరూ చేరి పంచుకున్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రమంగా క్రమ పద్ధతిలో మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జాతీయ రహదారులు వెంట, స్కూళ్ళ పక్కన ఎటువంటి మద్య మద్యమ మద్యం షాపులు ఉండొద్దని ఆ రోజు సుప్రీంకోర్టు మార్గ నిర్దేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేపట్టింది. కానీ ఈరోజు దాన్ని కూడా పాతరేస్తూ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా మద్యం షాపులు కూడా తీసుకొచ్చి ప్రజల జీవితాలతో చెలగాటలాడుతున్నాయి. దాదాపు ముప్పై రెండు వేల మంది ముప్పై రెండు వేల మంది ఈరోజు వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనమైనాయి. ఈ నాశనానికి ప్రధాన కారకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ జగన్ ట్రబుల్ ఇంజిన్ సర్కార్ పోయి ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది. ఏంటి ట్రబుల్ ఇంజిన్ సర్కార్ పోయి డబుల్ ఇంజిన్ సర్కారు ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది. తప్పకుండా ఈ బాధితులందరినీ, మద్యపాన బాధితులందరినీ వాళ్ళందరికీ సరైన చికిత్స కూడా చేసి మద్యపాన నిషేధం గ్రాడ్యువల్గా తగ్గిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అదేవిధంగా మడకశిరాలో మడకశిరాలో ఈరోజు ఈ జే గ్యాంగ్కి వ్యతిరేకంగా, ఈ జే గ్యాంగ్ మద్యపాన నిషేధానికి ప్రభుత్వాల అర ప్రభుత్వం చేసినటువంటి అరాచకం వ్యతిరేకంగా ఈరోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. అన్ని మండలాల మీదుగా, అన్ని మండలాల హెడ్ క్వార్టర్ల మీదుగా ఈరోజు బైక్ ర్యాలీ సాగుతుంది. ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ వ్యతిరేకతను చూపెట్టడం, అలాగే ఈ చేసినటువంటి మద్యపానం కానీ ఈ వీళ్ళు చేసినటువంటి అక్ర అక్రమ అరాచకాల్ని ప్రజలకు వివరించే విధంగా ఈ బైక్ ర్యాలీ సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్తే.